lemon rice నిమ్మకాయ పులిహోర. పండగొచ్చినా పబ్బం వచ్చినా సడన్గా పిక్నిక్ వెళ్ళాలన్నా, నైట్ మిగిలిపోయిన రైస్కి కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ హడావిడి లేకుండా లంచ్ బాక్స్ చేయాలన్నా మన ముందున్న బెస్ట్ ఆప్షన్ lemon rice. సరే, ఎప్పుడు ఒకేలా తిని బోర్ కొడితే ఒక్కసారి ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, మీకు కూడా నచ్చుతుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్. సరే, లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా? దానికోసం ముందుగా ఉడికించి చల్లార్చిన రైస్ కానీ లేదా నైట్ మిగిలిపోయిన రైస్ కానీ తీసుకోవాలి. ఇవాళైతే ఇద్దరు లంచ్ బాక్స్కి సరిపడా రైస్తో రెసిపీ చూద్దాం. ఏ రైస్ తీసుకున్నా చల్లగా ఉండాలి, పొడి పొడిలాడుతూ ఉండాలని గుర్తుంచుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి హీట్ అయిన తర్వాత ఒక 4-5 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. వీటితో పాటుగా ఒక ఎండుమిర్చి వేసుకోవాలి. ఫైనల్గా పోపు దినుసులు ఉద్దిపప్పు, శనగపప్పు, పల్లీలు వేసుకోవాలి. ఆ తర్వాత ఆవాలు మొత్తం చిట్పట్లాడి జీలకర్ర కూడా వేగి మంచి స్మెల్ వచ్చి ఈ పల్లీలు ఒక 80% వేగేదాకా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు వేయించగా ఈ పోపు దినుసులు దాదాపు ఒక 80-90% వేగిపోతాయి. ఆ తర్వాత ఇందులోకి ఉంటే జీడిపప్పు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఈ జీడిపప్పు కూడా వేగేదాకా ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఫైనల్గా ఈ పోపు దినుసులన్నీ బాగా వేగి ఈ విధంగా రంగు మారిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. రైస్ ఎంత తీసుకున్నామో తినగలిగే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని ఈ విధంగా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత వేసిన ఈ పచ్చిమిర్చిని ఆయిల్లో పచ్చిదనం పోయేంత వరకు లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. ఇక్కడ వేసిన పచ్చిమిర్చి పేస్ట్ అనేది మరీ మెత్తని పేస్ట్లా కాకుండా కచ్చా పచ్చగా ఈ విధంగా బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకుని వేసుకుంటేనే రైస్ రుచిగా ఉంటుంది. ఈ పచ్చిమిర్చి అనేది ఆయిల్లో బాగా వేగింది అనుకున్నాక ఇందులోకి రైస్కి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత వీటిని ఒక్క నిమిషం లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. సాల్ట్ మొత్తం కరిగి పసుపు పచ్చిదనం పోయి ఆయిల్లో ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ఇందులోకి ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. నేను తీసుకున్న రైస్కి ఒక టీ స్పూన్ ఎండు కొబ్బరి పొడి అయితే సరిపోయింది. రైస్ ఎంత తీసుకున్నామో దాన్ని బట్టి ఇక్కడ వేసుకున్న పొడి ఎక్కువ తక్కువలు వేసుకోవాలి. ఫ్రెష్గా 4 కరివేపాకు రెమ్మలు కూడా వేశాక ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేసిన ఎండు కొబ్బరి ఈ కరివేపాకును వేయించాల్సిన అవసరం లేదు. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ వేడి మీదనే ఒక్క నిమిషం అలా ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇందాక రెడీగా పెట్టుకున్న రైస్ వేసుకోవాలి. ఇక్కడ వేసుకునే రైస్ మాత్రం చల్లగా ఉండాలి, పొడి పొడిలాడుతూ ఉండాలని గుర్తుంచుకోవాలి. ఒకవేళ వేడి వేడి రైస్ వేసామంటే వేడి మీద రైస్ కలపడం వల్ల రైస్ ముద్ద అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఇక్కడ చల్లగా ఉన్న రైస్ వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి నిమ్మరసం పిండుకోవాలి. నేను తీసుకున్న రైస్కి అయితే సగం నిమ్మపండు అయితే సరిపోయింది. ఒకవేళ పులుపు అనేది ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొంచెమైనా వేసుకోవచ్చు.
కానీ ఆ పులుపును బ్యాలెన్స్ చేసేంత పచ్చిమిర్చి కారం అనేది ఉండేలా చూసుకోవాలి. ఆ తర్వాత ఈ పోపు మొత్తం ఈ రైస్లో కలిసేలా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. పోపు వేడిగా ఉంటే ఈ వేడి అయితే సరిపోతుంది. ఒకవేళ ఈ పోపు కూడా చల్లగా అయిపోయింది అనుకుంటే మాత్రం ఇక్కడ స్టవ్ ఆన్ చేసి చల్లగా ఉన్న రైస్ మొత్తం వేడి చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మరీ ఎక్కువసేపు వేడి చేయాల్సిన అవసరం లేదు. ఫైనల్గా ఈ రెసిపీ మొత్తానికి పులుపును బ్యాలెన్స్ చేసేంత ఉప్పు కారం సరిపడా వేసి వండామంటే మాత్రం ఈ లెమన్ రైస్ చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. సరే అయితే మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.